Hi friends, welcome to our channel Tanvi Techs. Friends, Indiramma ఇళ్లకు సంబంధించి ఒక కీలకమైన అప్డేట్ అనేది అయితే రావడం జరిగింది. ఇప్పటి వరకు ఎదురు చూస్తున్న చాలామంది డబల్ బెడ్రూమ్ గురించి ఎదురు చూస్తున్నారు. సో డబల్ బెడ్రూమ్లో రాని వాళ్ళు చాలామంది ఇందిరమ్మ ఇళ్ల పథకంలో అప్లై చేసినారు కాబట్టి సో చాలామంది ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి కీలక అప్డేట్ కోసం ఎదురు చూస్తున్నారు అనేది అయితే అందరికీ తెలిసిన విషయమే. సో అయితే ఇందిరమ్మ ఇళ్ల గురించి ప్రభుత్వం నుంచి ఒక స్పందన అనేది అయితే రావడం జరిగింది. యాక్చువల్గా చూసుకున్నట్లయితే నవంబర్ చివరి వారంలోనే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి కమిటీ రిపోర్టు అనేది అయితే ఇవ్వడం జరుగుతుంది. గ్రామ సభల ద్వారా ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి లబ్ధిదారులను ప్రకటించాలని చెప్పి ప్రభుత్వం భావించింది. కానీ కొన్ని కారణాల వల్ల, అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య కొన్ని ఇష్యూస్ వల్ల, అంటే యాప్ల ద్వారా ఈ లెక్కలు సరిగ్గా లేకపోవడం వల్ల, సంథింగ్ ఏదో ఇష్యూ వల్ల అది కొంచెం లేట్ అవుతూ వస్తుంది. సో డిసెంబర్ మొదటి వారంలోనే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి లబ్ధిదారులను ప్రకటించే అవకాశం ఉన్నట్లుగా ప్రభుత్వం ఏదైతే చెప్తుంది. సో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమన్వయం చేసుకొని పేదలకు సంబంధించి ఇళ్ల మంజూరు ఏదైతే స్థలం ఉందో వాళ్ళందరికీ కూడా ఐదు లక్షల రూపాయలు అనేది అయితే ఇస్తామని చెప్పి ప్రభుత్వం ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. సో దాన్ని మూడు విడతల వారీగా ప్రభుత్వం అనేది అయితే ఐదు లక్షల రూపాయలని అందించే అవకాశం ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. మినిమం నాలుగు వందల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఇల్లు నిర్మించాలని చెప్పి కూడా కొన్ని కండిషన్స్ అనేది అయితే పెట్టే అవకాశం కూడా ఉన్నట్లుగా తెలుస్తుంది. సో ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఇప్పటికే కమిటీలు అనేది అయితే ఏర్పడడం జరిగింది. ఈ కమిటీలు కేంద్ర ప్రభుత్వంతో కూడా సమన్వయం చేసుకుంటున్నాయి. సో వీటి అన్ని ప్రాసెస్ అయిపోయిన తర్వాత నవంబర్ చివరి వారంలో లేదా డిసెంబర్ మొదటి వారంలో లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ అనేది అయితే కంప్లీట్ అయ్యి మనకి గ్రామ సభల ద్వారా వీళ్ళందరికీ కూడా ఈ లబ్ధిదారులందరినీ కూడా అనౌన్స్ చేసే అవకాశం ఉన్నట్లుగా కూడా ప్రభుత్వం మనకి చెప్తుంది. సో ఇది ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్న కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని విశేషాల కోసం, వార్తల కోసం Tanvi Techs website ఉంది. మీరు ఇక్కడ పైన ఉంది కదా, W W W dot Tanvi Techs dot com. So ఈ వెబ్సైట్ మీరు ఎప్పటికప్పుడు చెక్ చేసుకుండొచ్చు. Thank you friends, thank you. Jai Hind.